ఇండియన్ ప్రీమియర్ లీగ్ రాబోయే సీజన్లో Ms dhoni నాయకత్వంలోని చెన్నై సూపర్ కింగ్స్ టీం మరోసారి సత్తా చాటాలని చూస్తోంది. ఎలాగైనా ఈసారి కూడా కప్పు కొట్టాలనుకుంటోంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ కొత్త సీజన్కు సర్వం సిద్ధమవుతోంది. మరో నెల రోజుల్లో IpL 2024 season ప్రారంభం కానుంది. దీంతో ఇప్పటికీ అందుబాటులో ఉన్న ప్లేయర్లతో ఆయా టీంలు ప్రాక్టీస్ను మొదలుపెట్టాయి. చెన్నై సూపర్ కింగ్స్ సారథి Ms dhoni సైతం IpL కోసం బ్యాట్ పట్టి ప్రాక్టీస్ను మొదలుపెట్టాడు. Chennai super king franchise IpL కోసం అన్ని ఏర్పాట్లు చేసుకుంటోంది. ఈ క్రమంలోనే బాలీవుడ్ స్టార్ హీరోయిన్ kathrina Kaifను టీంలోకి తీసుకువచ్చింది. కత్రినా చేరికతో చెన్నై సూపర్ కింగ్స్లోని డిపెండింగ్ ఛాంపియన్లు మరింత బ్రాండ్ విలువను పెంచుకున్నారు. kathrina Kaif ధోని టీంతో జోడి కట్టింది. బాలీవుడ్ సెలబ్రిటీని బ్రాండ్ అంబాసిడర్గా తీసుకున్నట్లు రిపోర్టులు పేర్కొంటున్నాయి. దీంతో ఈసారి IpLలో చెన్నై టీం ధోని kathrina Kaif జోడితో మరింత ఆసక్తిని పెంచింది. మీడియా నివేదికల ప్రకారం kathrina Kaifను చేర్చుకోవడం ద్వారా 5 సార్లు ఛాంపియన్లు తమ బ్రాండ్ విలువను పెంచుకుంటున్నారు. అంతేకాకుండా ఫ్రాంచైజీ రాబోయే ఎడిషన్కు ముందు వారి లోగోలో కొన్ని మార్పులు చేస్తుందని నివేదికలు పేర్కొంటున్నాయి. అయితే దీనిపై చెన్నై ఫ్రాంచైజీ అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. Ms dhoni కెప్టెన్సీలోని CSK 2024 edition టోర్నమెంట్లో డిపెండింగ్ ఛాంపియన్గా ప్రవేశించింది. అలాగే ధోనికి ఇది చివరి IpL అయ్యే అవకాశం ఉంది. దీంతో చెన్నై ఎలాగైనా టైటిల్ గెలిచి ధోనికి ఘనంగా వీడ్కోలు పలకాలని చూస్తోంది. ప్రస్తుతం Ms ధోనితో పాటు రవీంద్ర జడేజా, అజింక్య రహానే, రుతురాజ్ గైక్వాడ్ వంటి దిగ్గజాలు టీంలో ఉన్నారు. అలాగే యంగ్ ప్లేయర్ రచిన్ రవీంద్రతో పాటు డారిల్ మిచెల్, డేవన్ కాన్వే, మతీషా పతిరానాలతో చెన్నై టీం బలంగా కనిపిస్తూ ఉంది. కాగా IpL 2024 వరల్డ్లోనే అతిపెద్ద ఫ్రాంచైజీ లీగ్గా కొనసాగుతూ ఉంది. ఈ సంవత్సరం మార్చి 22 లేదా 23న కొత్త సీజన్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. నివేదికల ప్రకారం టోర్నమెంట్ షెడ్యూల్ త్వరలో వెలువడుతుందని భావిస్తున్నారు. WPL 2024 ముగిసిన ఒక వారం తర్వాత స్టార్ట్ కానుంది. లోక్సభ ఎన్నికల దృష్టిలో ఉంచుకొని ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత IpL షెడ్యూల్ను ప్రకటించే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.